ఇదిను అది ఒకటి చేయండిరా.
రైట్, మంచిగా చెప్పినావు. ఇప్పుడు ఇక్కడ ఉండడం
ఈ గోడ కూడా ఒకటి కథమేగా.
రైట్. ఇప్పుడు ఇది ఉంది కదమ్మా, ఇది ఎట్లా వస్తుందంటే ఈ ఇల్లుకు ఇది టోటల్ మంచి ఉత్తరకాంటలో వస్తుంది ఈ ఇల్లు. ఉత్తరకాంట అంటే ఏది పట్టుకున్న బంగారం మూల ఇది కూడా. అట్లాంటి విధానంలో ఏం చేశారంటే తీసుకొచ్చి నైరుతి మూలకే బాత్రూమ్ కట్టేసి కింద అట్లనే పైన అట్లా కట్టడం వల్ల ఏమవుతుందంటే దేవుని రూములో మనం ఇలాంటి పనులు చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి అది అందరికీ తెలిసిన విషయమే కదా.
అసలు దేవుని రూమ్ ఉండాలి పైకి.
అట్లా జరిగిందని ఇట్లా చేసారు కాబట్టి నేను ఏమంటానంటే టోటల్ దీన్ని ఇక్కడ నుంచి మొత్తం తీసేస్తే ఇక్కడ రూమ్ అవుతుంది. ఈ రూమ్ అయిన తర్వాత ఈ పర్పస్లో మరి ఈ బాత్రూమ్ లాట్రూమ్స్ ఎక్కడ పెట్టాలి అని అన్నాం అనుకో, దీనికి సంబంధించి మనకు ఇక్కడ దీన్ని బెడ్రూమ్ పర్పస్ చేసేసినాక బయట పర్పస్ ఇచ్చుకోవచ్చు వాయువ్య మూలకు ఒక చిన్నది కానీ అక్కడ మిగిలింది ఏమైనా ఉంటే మధ్యలో ఇక్కడ ఇచ్చుకోవచ్చు వీలైతే. కానీ ఇక్కడ మాత్రం 100% ఇక్కడ కనుక నువ్వు ప్లాన్ చేస్తే టోటల్ యజమానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో రోగస్థానాలు పడే అవకాశాలు ఎక్కువ ఎక్కువ 100% ఉంటుంది. అది కింది నుంచి ఉన్నదే పడింది, అలాంటిది మళ్ళీ పైన అదే తప్పు చేస్తున్నారు కాబట్టి ఈ తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు వల్ల ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువ.
అందరి దేవుని రూమ్ పెట్టేది పైకి.
మరి ఇప్పుడు మీరు ఇప్పుడు కాదు, వెనకటి నుంచి మీకు తెలుసు కదా.
మాకు తెలిస్తే మాది నడుస్తుంది ఎప్పుడన్నా.
<laughs> మరి అదే నేను
ఈ లంచ కథలో ఇల్లే వాడు ఎప్పుడన్నా కట్టినా ఏమేమి గోడ గోడ పెట్టి మూడు పోసానా ఐదా అక్కడ నేను ఇల్లు కట్టించిందంటే ఈ ఊరే అక్కడ లీటర్ పాడు కాడ రెండు అంతస్తులు వీళ్ళవి.
మీదెవరు? అక్కడ ఉంది కరెక్టే.
ఆడ రెండు రెండు రూములు పెట్టి కట్టించినాము. అది మంచిగా అది ఇల్లు వేసిన కాంచి తల్లులు పిల్లలు మంచి ఊరు భూ వెళ్ళింది, బట్ట వెళ్ళింది, ఏమంత ఇల్లు తగలబడ్డారు ఎప్పుడు
కథ దీనికి నేను అనేది ఏంటంటే నైరుతి ఎప్పుడైతే వీళ్ళు మొదలు వచ్చుడు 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 వచ్చు దేవుని బిడ్డ కాడ వీళ్ళు ఈ పనులు చేస్తారు.
వినలే.
కిందిలో ఇంకా అట్లనే చేసి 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 ఎట్లా చేస్తారో చెప్పు.
ఓయ్ చెప్పలేదు ఎవరకు, ఎవ్వరకు చెప్పలే.
వాళ్ళు చెప్పేటోళ్ళు ఏం పేరు మీ అల్లుడి పేరు?
ముగ్గు పోతానా అని కూడా తెలియదు. ఆ సూతారాయణ పట్టుకున్నాడు వచ్చింది.
ఏం పేరు?
సీను, బొడ్డు సీను,
మీ వీళ్ళ మీ నాన్న పేరు?
బోలు.
మీ అన్న పేరు
మురళి.
మురళి.
మురళి. మురళి పర్పస్ పేరు పర్పస్ తొర్రూరులో జాతకం మంచిగానే ఉంది కానీ వీళ్ళు మీ నాన్న పర్పస్ ఏనా అయ్యా ఎక్కువ ఇబ్బంది వచ్చిందా? వస్తే చెప్పొచ్చు కానీ మరి చెప్పినావా మరి మీ నాన్నకు?
లేదు సార్, ఎవరు చెప్పలే.
జనరల్గా అట్లా చూపెడదాం
ఇప్పుడే మీరు వచ్చిందే.
సడన్గా చెప్దాం అని మా గురువు గారు చెప్దామని వాడు అనుకున్నాడులే. కానీ దీనివల్ల మీకు అంటే నేను చెప్పేది ఏంటంటే వెనకట మనకు ఈ పెద్ద రూమ్ ఉండి దానికి వెనకర్ర ఇట్లా బొట్లు పెట్టి దేవుణ్ణి పూజించేటువంటి గదిలో ఇలాంటివి చేయడం వల్ల చాలా రకాలైనటువంటి ఇబ్బందులు జరిగే అవకాశాలు.
మళ్ళీ మా కోరలు దేవుడు ఉంటాడు,
మరి గోరెల దేవుడిని పైన పెట్టాలి.
అవి నడింట పెట్టి అందుకే కిందికి పోయేద్దాం.
అదే చూసా నాకు తెలుసు. ఇప్పుడు దేవుడిని అటు తీసుకున్నాడు పెట్టడం తప్పు కదా.
ఆయన నడిచిపోడు.
మరి
దయాన్ని అర్థం కాకనే ఇదంతా ఇల్లు.
అట్లా జరగడం వల్ల అది చాలా ఎఫెక్ట్లు అవుతుంటాయి. సరే, ఇదంతా ఓకే. అసలు ఇక్కడ అంటే జనరల్‌గా మనకు ఇక్కడ ఇచ్చుకుంటే అయిపోవు బాత్రూమ్ లాట్రిన్. ఇక్కడ ఇచ్చుకొని అది పైన బెడ్‌రూము, ఆడ పైన దేవుని రూము, ఆ సైడ్ ఇవ్వాలి. వాస్తవంగా ఇంకోటి బాత్రూమ్ లాట్రూమ్స్ కూడా ఈ సిటీలో ప్లేస్ లేదు కాబట్టి పైన ఇస్తాను, కానీ అది ఎక్కడనో ఇచ్చుకోవాలి. బాత్రూమ్ లాట్రిన్
ఫస్ట్ ముందట ఉండాలి.
ముందట ఉండాలి. అట్లుంటే అయిపోతుంది. ఇవన్నీ చదివిరు కదా ఇలా బట్టలు.
ఇక పెద్దోళ్ళ ఇల్లు ఆయన పెళ్ళి అయింది కదా, పెద్దోళ్ళ ఇల్లు చిన్నోళ్ళ కింద అన్నట్టు చదువుకుర్రు.
పెళ్ళి అయిపోయింది. ఎప్పుడు అయిపోయింది?
మొన్ననే నెల అయింది.
మంత్ అయిందా? మరి ఎటు పోయింది మీ మిస్సెస్? అయిందా? చూసారుగా, గృహవాస్తు పరిశీలన అనేది చేయడం అనేది జరిగింది. ఈ గృహవాస్తు పరిశీలనలో మనకు ముఖ్యంగా ఈ ఇంటికి ఉండబడినటువంటి నైరుతి దిశ కానీ మరియు ఈశాన్య, వాయువ్య, ఉత్తర స్థానాలు చాలా అద్భుతంగా ఉన్నప్పటికీ ఈ ఇంటిలో ఎక్కువగా ముఖ్యమైనటువంటిది ఏమిటి అంటే నైరుతి దిశలోనే వాళ్ళు దైవ రూమ్ అనేది మనం కట్టుకోవాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే బాత్రూమ్, లాట్రూమ్స్ కట్టారు. దానివల్ల మనకు ముఖ్యంగా ఎక్కువగా వీటికి సూచించేది ఏంటంటే రూమ్ ఈ నైరుతి భాగంలోనే లాట్రూమ్, బాత్రూమ్ కట్టడం జరిగింది. తద్వారా ఈ కట్టడం అనేది ప్లాన్ చేయడంతోని ఆ ఇంట్లో ఉండబడినటువంటి యజమానురాలకు ఎక్కువగా రోగస్థానం అనేది రావడం జరిగింది. కావున దీనివల్ల చాలా వాళ్ళు ఇప్పటికీ కొన్ని లక్షలు లాస్ అయ్యారు. అదే ఎక్కువగా వాస్తు కుటుంబం పైన, వాస్తు మనుషుల పైన ప్రభావం చూపెడుతుంది అంటే తప్పనిసరి చూపెడుతుందని చెప్పడం జరుగుతుంది. కావున ఇక్కడ మేము వీళ్ళకి చెప్పడం అనేది ఏమిటి అంటే, అయ్యగారు మరి ఎట్లా ఈ యొక్క వీటిని మనం పరిష్కార మార్గం ఏంది అని చెప్తున్నారు, అడిగారు. అయితే ఈ మధ్య కాలంలో అక్కడికి వెళ్ళి వారికి సంబంధించిన పరిష్కార మార్గాలను చెప్పడానికి అవకాశాలు తీసుకోవాలి. తర్వాత ఈ యొక్క వాస్తు అనేది ఎక్కువగా మనకు గృహవాస్తు కరెక్ట్‌గా ఉంటేనే గ్రహం అనుకూలం ఉంటది. కాబట్టి వాస్తుని ఎక్కువగా నమ్మవాలని చెప్తలేను. కానీ గృహవాస్తు అనేది తప్పనిసరి మనిషి పైన. ఛానల్‌ని చూస్తున్నటువంటి వారు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మా యొక్క ఛానల్‌ని ఫాలో అవుతున్నటువంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఫాలో అవుతున్నారు. ఈ యొక్క ఛానల్ పర్పస్‌లో మేము ఇచ్చేటువంటి సూచనలు, సలహాలు మీరు కొంతమంది పాటిస్తూ ఫోన్లు చేస్తున్నారు. మాకు కడప జిల్లా మరియు చిత్తూరు, అనంతపురం, విశాఖపట్నం మరియు మనకు యాదాద్రి జిల్లా నుంచి కూడా ఫోన్లు చేస్తున్నారు. మరి వరంగల్, హన్మకొండ, ఒకే జిల్లా అని కాకుండా రెండు రాష్ట్రాలు, తెలుగు రెండు రాష్ట్రాల నుంచి మనకు ఫోన్లు చేస్తూ కొన్ని కొన్ని గృహవాస్తు సంబంధించినవి, జాతక సంబంధించినవి, కొన్ని లకోట ప్రశ్నలు, గవ్వల ప్రశ్నల గురించి చాలా చక్కగా మమ్మల్ని ఫోన్ చేసి అడగడం అనేది జరుగుతుంది. ఏది ఏమైనప్పటికీ కానీ జ్యోతిష్యం అనేది ప్రతి ఒక్కరికి అనుకూలమైనటువంటి ఈ రోజుల్లో, అధునాతమైన ఈ రోజుల్లో కూడా జ్యోతిష్ శాస్త్రం తప్పనిసరి అందరికీ అనుకూలమైనది. కావున ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని మీరు ఒక అంధకారంలో ఉన్నటువంటి వ్యక్తులను వెలుగుపై ప్రసరింపజేయడానికి ఒక జ్యోతిలా ఉపయోగించుకోవాల్సినటువంటి అవకాశం మనకు ఆసన్నమైంది. కావున మరి జాతకంలో కానీ చాలా రకాలైనటువంటి మార్పులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. అంగుళికం అంటే రత్నధారణల వల్ల కూడా జాతకంలో మార్పులు వస్తాయి, చెట్టు పూజల వల్ల కూడా మార్పులు వస్తాయి. కావున ఈ యొక్క ఛానల్ని మీరు తప్పనిసరి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ యొక్క క్రింద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క ప్రాంతంలో ఉండబడిన ఏదైతే గృహ సంబంధించిన దోషాలు ఉన్నాయో మాకు తెలియజేయగలరు. ధన్యవాదాలు.